హాయ్ హలో, నేను మీ చిన్ని. ఇదైతే మా farm house gardening video vlog 2 అనమాట. సో చూశారు కదా, మేమైతే ఒక ప్లేస్ కవర్ చేశాను లాస్ట్ వీడియోలో. ఈసారి ఇంకొక ప్లేస్కి అయితే వచ్చాను కవర్ చేయడానికి. సో ఇక్కడ చూసారు, ఇది ఆనపకాయ పాదు. అందులో కూడా ఇది బ్లాక్ కలర్ ఆనపకాయ అంట. దీని టేస్ట్ కర్రీ వండితే నెక్స్ట్ లెవెల్, చాలా టేస్ట్గా ఉంటుందంట. సో చూడండి, మా అక్క, మా ఇంకో పెద్దక్క వేరే ఊరు వెళ్తుంది పండక్కి వాళ్ళ అత్తగారు ఊరు. సో దానికోసం తెంచుతుంది అనమాట కాయలు తీసుకెళ్ళమని. సో మా అక్క ఫేస్ చూసారా ఎంత హ్యాపీగా ఉందో. కష్టపడి ఫార్మింగ్ చేసి తన చేతుల మీద చిన్న చిన్న మొక్కల నుంచి పెంచి ఈరోజు చెట్లు అన్నీ పచ్చగా ఇలా పూతతో ఉన్నాయి. ఎటువంటి మందులు వాడకుండా ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళి వాళ్ళ ఫామ్ హౌస్లో ఉన్న మొక్కలన్నింటినీ వాళ్ళు నీట్గా దగ్గరుండి సంరక్షించుకుంటున్నారనమాట. సో ఇప్పుడు చూసారా, ఇది వచ్చేసి కూర గుమ్మడికాయ అంటండి. ఇవి కోసినా కూడా అలాగ స్టోర్ చేసిన ఒక 2 to 3 months అలాగే పాడవకుండా ఉంటాయంట న్యాచురల్గా. సో ఈ మధ్య మనం యూట్యూబ్కి వచ్చి కుకింగ్ వీడియోస్ చేసి కొంచెం వీడియో స్కిల్స్ పెరిగి అలా తీయాలి ఇలా తీయాలని గాల్లో తిప్పుతున్నారనమాట. నవ్వుకోకండి. అండ్ ఇది వచ్చేసి లెమన్. ఇక్కడ చాలా ఫ్రూట్స్ ఉన్నాయండి. ఒక లుక్ వేసేయండి మా వాళ్ళని. మా వాళ్ళందరూ సరదాగా నాకన్నా సరదాగా ఫీల్ అయిపోతున్నారు నేను ఈ వీడియో తీసుకుంటుంటే. సో చూడండి,
హాయ్, ఇది మా మొత్తం
ఇదంతా మా Farm house, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చారు.
గాయస్, మొత్తం ఇదంతా వినండి గాయస్.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ నిమ్మకాయ ఉంది చూడు గాయస్.
చూశారు కదా, అక్కడ వెక్కిరిస్తుంది ఎవరో కాదు మా మమ్మీయే. మా అమ్మ నాకన్నా హైపర్ యాక్టివ్. ఇలా చెప్పు అలా చెప్పు ఇలా అను అలా అను వంకలు పెట్టుద్ది, అవుట్పుట్స్ చాలా ఇస్తుంది అనమాట నాకు. ఇలా అయితే బాగుంటుంది కదా అని అంతా సరదాగానే అండి. సో ఇలా అయితే మొత్తం కవర్ చేస్తున్నా. అండ్ ఇది ఒక మ్యాంగో ట్రీ అంట. బట్ దీనికి కాయలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అందుకే నేను అంత బాగా నాకు అనిపించలేదు. బట్ వీటికి ఏదో పేరుంది, చాలా స్వీట్గా ఉంటాయంట. అండ్ షార్ట్ ట్రీకే గెలల్లాగా కాస్తున్నాయి. అండ్ మేము వచ్చి 1 అవర్ పైనే అయిపోయింది తోటలోకి, సన్సెట్ కూడా అయిపోతుంది. అండ్ తోటలో ఎప్పుడైనా మేమందరం కలిసినప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు సరదాగా స్విమ్మింగ్ పూల్ చేయడానికి చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు మా మావయ్య. సో దానికి కూడా ఒక లుక్ వేసేయండి.
హాయ్ చెప్పండి.
ఇది మా స్విమ్మింగ్ పూల్ అండి. ఎప్పుడైనా మా తోటకు వచ్చినప్పుడు పిల్లలంతా సరదాగా స్విమ్మింగ్ చేస్తారు.
ఓకే.
మా మమ్మీకి డబ్బింగ్ మా మమ్మీకి ఇచ్చేస్తే బెస్ట్ ఏమోనండి, అంత బాగా చెప్పేస్తుంది. సో ఇక్కడ చూసారా, మా అక్క ఆ కాయ కింద పెట్టట్లేదు, నేను నవ్వుకుంటున్నా. అలాగే ఇది నార్మల్గా తినే అరటిపండు, ఇది కూర అరటికాయ అనమాట. అన్నీ మోస్ట్లీ కవర్ చేయడానికి చాలా ట్రై చేశానండి. కారు స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాం రిటర్న్ మేము ఇంటికి. చాలామంది వెళ్ళిపోయారు, కొంతమంది నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మిగిలారు, ఓపిక అయిపోయి అలా కూర్చున్నారు. సో ఇది మా Farm house.
మేము జరుపుకున్న ఈ సంక్రాంతి వేడుక, ఆ వీడియో కూడా చూసేయండి.
ఇదంతా ఈ సంక్రాంతి నా ఫ్యామిలీ పిక్ అండి.